ఎల్జి నడపన చునవణ బేతగలక ద్వేషను పట్టొందు అపప్రచార మన చునవణ ఆవరే బి ఈ చునవణ నమ్మ ప్రజాప్రభుత్వద పర్వ చునె పంపున అంచునగా నమ్మ బేత పర్బల సంభ్రమ సంతసే నమ్మ ఆచరణ మల్పున అంచ ఆచరణ మల్పున ప్రీతిని ఈ నంచిన చునవణ ఈ బారే లోసభ చునవణ్ బందూప பேத்தேத்தே விசார காங்கிரஸ் பட்சதேன் மூலித்த பாத்திர பரப்பித்தே பண்ட ஹி நாய்கு பாதேரியர் இனி நம்ம மாத்திரல உதேசதே என்னோஞ்சி ஆத்மீ மித்திராய நஞ்சின சதான ஒஞ்சே ரீதியில சிந்தனை எப்போல்ல பாத்திர வந்து நஞ்சின நிக்கேத்ராஜ் மௌரிய கிலோ விசாரணைகள் தும்பு பாத்திரி போயர் అంచేది యాను ఊలా రిపీట్ మల్పరే పో కాంగ్రెస్ పక్షద సాధనే కాంగ్రెస్ పక్ష ఈ దేశకు బోడ దాదాపుర దాదాపురా కాంగ్రెస్ పక్ష ఈ దేశను ఎంచ కట్టడింది నిఖులకి మాతెరుగల గొత్తుండు ఇవి నెటే ప్రజ్ఞావంత మతదార బాంధవ్య మాతెరుల ఉల్లారు నిగులకి మాతెరుగల గొత్తుండు దక్షిణ కన్నడ జిల్లా ఎంచే ఇతడు అనిపూజన దక్షిణ కన్నడ జిల్లె నమ్మ తులునాడీ జిల్లె నెటి నమ్మ వంజి సంస్కృతి ఉండు ఆ సంస్కృతికి బోడాదే నగతినద్యంత జనకులు భారీ గౌరవడుతూపేరు అవు దాదా బేతె బేతే జాతి ధర్మదగులు పరస్పర అగలగల ధర్మకు గౌరవ కొర్పున తే కుడంజి జాతి ధర్మకు గౌరవ కొరందు సమరస్యద గత వైభవ ఆదిత్యన జల్ ఒక దక్షిణ కన్నడ జిల్ ఆదిత్యను బల ఇన్ ಈ ದಕ್ಷಿಣ ಕನ್ನಡ ಜಿಲ್ಲೆಡೆ ಸುಮಾರು ನಲ್ಪತ್ತ ನಲ್ಪತ್ತ ಒಂಜಿ ವರ್ಷ ಕಾಂಗ್ರೆಸ್ನ ಸಂಸದರು ಪಾರ್ಲಿಮೆಂಟ್ ಪಾರ್ಲಿಮೆಂಟು ನಮ್ಮನ್ನು ರೆಪ್ರೆಸೆಂಟ್ ಮಲ್ತೇರು ಈ ನಲ್ಪತ್ತೊಂದು ವರ್ಷಡೂ ಕಾಂಗ್ರೆಸ್ನ ಪ್ರತಿನಿಧನ ನಮ್ಮ ಸಂಸದರು ದಾದಾಪುರ ಮಲ್ತಾರೆ ಬಂಡೆ ಎಕಡೆ ಪಂಡರು ನಮಕ್ಕೆ ಏರ್ಪೋರ್ಟ್ ಕಂತು ಕೊರಿಯರು పోర్ట్ కంత కొరియేరు రైల్వేస్ కంత కొరియరు రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అంత కొరియరు కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అంత కొరియరు ఎంసీఎఫ్ కంత కొరియరు ఎంఆర్పిఎల్ కందుకు కొరియరు ఓఎన్జిసి బతుండీ కేఏసిఎల్ బండి అవేతో విద్యా సంస్థలు బతుండీ ఉంది ఏ పర్తినేంటా స కాంగ్రెస్ పక్షద ఎంపీ నగలు నమను పార్లిమెంటే రెప్రజెంట్ మల్త నేను తునగా విరోధ పక్షదగలకి కడాఖండిత వద్దుల గొత్తాండే మూలు అభివృద్ధి విచారణ నమ్మ పనందు పోండలు చునవణడి విన్నాపున నమ్మ కనసదే ఒప్పుడుందు అంచునగా ఓ ఎంచాండలావో వర నమ్మ చునవణడి గెల్లడు పనుపున ఉద్దేశడు மகு மல்லைன சுூத்த மஹா மா காரிய பண்ட தாதா பண்ட இநாட வஞ்சி யான பண்ட வஞ்சி எச்சின வஞ்சி சிரதி இத்திண்ட சாமரஸ்ய வைபவம் இத்துண்டா நெக் கொடலி ஏட்டு கொர்ப்பு நேலே பிஜேபி பட்ச மல்த்து ஜாதி தர்மத நடுவே கந்த கலன உண்ட் மல்த்து நட்டே கலபேல எப்பீசதே அபப்பிரச்சார மல்த்து இனி பிஜேபி பட்ச அதிக்கார்க்கு பத்தி நச்சின ಆಂಡೆ ಓರ ಅಧಿಕಾರ ಬತ್ತದೆ ಹಾಗಲು ಐಟ್ದು ಬೊಕ್ಕ ಅಂಡಲ್ಲ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷದ ಎಂ ಪಿ ನಗಲು ಮಲತು ಕೊಡ್ತಿ ನಂಚಿನ ಅಭಿವೃದ್ಧಿ ಯೋಜನೆ ಇತ್ತಂಡೆ ಅವೇನು ನನ್ನ ಅಪ್ಗ್ರೇಡ್ ಮಲ್ಪರೆ ಮಗಲು ಪಿದಾಡಿಯರ ಅಂದ ಕೇಂದ ನೆಕ್ಕು ಉತ್ತರ ಇಗ್ಲಾಗ ಮಾತರೆಗಳ ಗೊತ್ತುಂಡು ಅವೆರಡ್ದು ಬೊಕ್ಕ ಸಾಧಾರಣ ಮುಪ್ಪತ್ತ ಮೂಜಿ ವರ್ಷ ಇನಿ ಬಿ ಜೆ ಪಿ ಪಕ್ಷದ ಸಂಸದರು ನಮ್ಮನ್ನ ಪಾರ್ಲಿಮೆಂಟ್ ರೆಪ್ರೆಸೆಂಟ್ ಮಲ್ತಂದುಲ್ಲೇ ನಮ್ಮಗಳ ಕೇನೊಂದುಲ್ಲ ఈ నియత్తి సాధారణ ఒంజర తింగళించిన నమ్మకేనందు కాంగ్రెస్ ఈ తొంజి అభివృద్ధి యోజన మలతనత్తా నిగులు ఇచ్చిన వంజి యోజన ఈ ముప్ప మూజి వర్షుడు నిగులు జిల్లాకి కొడతారా అందు నమ్మ ఉత్తర ఇజ్జి ఉత్తర దాయగి ఇండ నిగులు ఓవెల్లా మల్తురు నిగులు మల్తుది మామల్ల సాధన కేండా ఇని జాతి ధర్మద నడుటు కందకని ఏర్పడిసదే జనక్లేనే కను బాహిత కల్సరిగూ ప్రచోదన మల్తీని అవుల ఏరేన కేండ ఆర్థికవాది హిందుళిగా వర్గకు సేరిన జోక్లేనే ಇನ್ನು ಯಾನ ಜಾತಿ ಧರ್ಮದ ವಿಚಾರ ಪಾತರುಜಿ ಯಾನ ಆರ್ಥಿಕವಾದ ಹಿಂದುಳಿದ ಬನ್ಪೆ ಬಡಬೇರ ಜೋಕುಲಿನ ನಿಗಲು ಕಾನೂನು ಬಾಹಿರ ಕೃತ್ಯಗೂ ನಿಗಲು ಪ್ರಚೋದನೆ ಮಲ್ತಾರೆ ವೇದಿಕೆಯಂತ ಮಲಮಲ್ಲ ಭಾಷಣ ಮಲ್ತಾರೆ ನಿಗಲ ಭಾಷಣದ ಪ್ರಚೋದನೆಗೆ ಒಳಗಾದೆ ಆ ಜೋಕುಲು ಸಮಾಜ ಬಾಹಿರ ಕೆಲಸನು ಮಲ್ತಂದು ಕಾನೂನು ಬಾಹಿರ ಕೆಲಸ ಮಲ್ತಂದು ಇನಿಯಗಲು ಜೈಲ್ ಕುಲಿದತ್ತಂದೆ ಕೋರ್ಟ್ಗೂ ಅಲೆಪುನ ನತ್ತಂದೆ ಪೆಟ್ಟು ತಿಂದಿದ ಆಸ್ಪತ್ರೆ ಜೆಪ್ಪುನು ಇಜಿನ ಕೊಲೆಗಿಡಾದ ಆತ ಇಲ್ಲನೆ ಅನ ಆತ ಮಲ್ತಿನ ಸಾಧನೆನೆ ಬಿಜೆಪಿ ಪಕ್ಷದ ಸಾಧನೆ ಅಂದಿನ ನಮ್ಮ ಮಾತೆರ್ಲ ತೆರೀನೊಡು ಬಂದುಲೇ ನಿಕ್ಲು ಬಾರಿ ಮಲ್ಲ ರಾಷ್ಟ್ರ ಭಕ್ತೆರ್ ಬೇತೆಕ್ಲು ಪೂರ ರಾಷ್ಟ್ರ ದ್ರೋಹಿಲು ಪನ್ಪಾರೆ ನಿಕ್ಲೆಗ್ ನಿಕ್ಲ್ಡೆ ಕೆನ್ ವೆನ್ ನಿಕ್ಲೆಗ್ ನಾಚಿ ಕೆ దయకు బండ నిఘులు దేశ భక్తి నిఘలు దేశ కట్టు నగులత్త నిఘులు ఈత ఇల్లనే అనాథ మల్తారా నిగులు నిఘులు అనాథ మల్తీ నగులు ఇని దేశ ఉద్దార ఆవడుందండా నమ్మ దేశొప్పున ప్రతి వంజి ఇల్లుల గట్టి ఆవడు అనుపున కామన్ సెన్స్ నిగలేక ఇచ్చాను అని కేంద్ర ఇచ్చి సో బంధులే ఇని దేశ కట్టడుందండ నమ్మ ప్రతి వంజి ఇల్లు ఎడ్డే ఆవడు నమ్మ ప్రతి వంజి జవనరు ఎడ్డే ఎడ్డే అవుతుంది ఆ ఇల్లు సాంకుల శక్తి ఆగలేక కోరడు ఉన్నేను నిఘలు మల్తారా నిగులు మల్తిని దాదా ఇని నమ్మ తూప నమ్మ దక్షిణ కన్నడ జిల్లె ఈత అభివృద్ధి ఒత్తుండే అభివృద్ధికి పూరకమైన నచ్చిన యోజనలు నమ్మడా ఇని నమ్మడ పోర్టు ఉండు నమ్డ ఏర్పోర్ట్ ఉండు నమ్మడ రైల్వేస్ ఉండు నమ్మడ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఉండు ద భారతదేశుడు ఏత నగరుడు ఉండు కెలవే కెలవు నగరల ఉప్పు నంచినా ముందేన వంజి నిగులు ఎడ్డ రీతిడి నిగులు బసండరా ఈత ఉప్పున ఇన్ఫ్రాస్ట్రక్చర్ బుద్ధు అయికి తక్క అనుగుణవాదు నిగులు ఉవాళ్ల అభివృద్ధి యోజన ఇడే కణతర కేండ నిగుల్డ ఉత్తర ఇజ్జి నిగులు మలతజ్జరే నిఘుల్న వంజే వంజే స్వార్థ ఇతండా ఎంచాళ్ళ మే అధికారుడు ఉప్పుడు పనుపున ఆ నత్ మూజి వర్ష అండ్ ఈ సర్తి కూడా విచారణ చునవణ బందగా ఇక్క నిఘులుండల అభివృద్ధి ద విచారను పాత్రల్ల నిగులు పాత్రను హిందుత్వ బ మోదీ బారు అవు బుడ్ద నిగలకి బేతదాల గొత్త ఇచ్చా అందు బశ్న నిగల్డాకేనొందు ఇని నమ్మ జిల్ నమ్మల్పా అవేత్తో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఉండు ఇని నమ్మ అప్ప అమ్మ నగులు అగలిగి ఎడ్యుకేషన్ ఇజ్జిడ్లా తన జోకులకి ఎడ్డే విద్య కొరడు ఆ జోకులు ఆ విద్యను పడేది ఎడ్డే ఉద్యోగను పడేవాడు అయిదుపక్క ఆ జోకులు ఎంకలైన పొరులుడు తూపేరు ఎంకలను ఒట్టుకు బాడువేరు పని పంచి ఆశడు అగలకి విద్యాభ్యాస కొరిపేరు అండా ఆ జోకులు ఇని ముల్ప ఓదు వేరే అగలకి ఉద్యోగ బోర్డు అండా మూలు ఉద్యోగ ఇజ్జి అవు దాయక ఉద్యోగ ఇజ్జి పండుంట ఇని నిగులు మల్తి నానాచార ఇని నంకు ప్రపంచడే వంచి నాకు ట్యాక్ పూర్తుండు ఉంది కోము సూక్ష్మ ప్రదేశ పనున్న విచార ఇని అంచాతే ముందు ఒవ్వే వంజి ఉద్యోగులు సృష్టి అవందిజ్జి ఒవ్వే వంజి ఇన్వెస్ట్మెంట్ బరొందిజ్జి ఒవ్వే వంచి ఉద్ది మేలు బరంధిజ్జా అంచాత నమ్మ జోకులు ఇని ఉద్యోగ నారిసవందు పర రాజ్యకు పోపున ఆవడే పర దేశకు పోపున వేలైని ఇని ఆవంధుండు అంచాతపునగా నిగులు ఆలోచనే మల్ప్లే తనకే విద్యాభ్యాస ఇజ్జిడ్లా ఆ జోకులను బంగడు ఓదైనంచినా ఆ పొప్పమ్మ నగులు అప్పమ్మ నగులు ఇని వంజి రీతిద అనాథ భావనడు బతుకునంచిన ಆಲೋಚನೆ ಮಲ್ಪಲೆ ವಯೋ ಇಯೋವೃದ್ಧರ್ ನಗಲು ಇಲ್ಲಡು ಅಗಲಕ್ಕೆ ಹುಷಾರಿ ಜಿಂದ ನಮ್ಮ ಪನಲ್ಲಿ ಡಾಕ್ಟರ್ ಸುಳ್ಳೇರೇ ಮರ್ದು ತಿಕ್ಕೊಂಡು ಅರ್ದ ಪುರೈಡ್ಲ ಮುಖ್ಯವಾದ ಅಗಲಕ್ಕೆ ಬೋಡಪ್ಪನು ಅಗಲು ಪ್ರೀತಿ ಸಾಂಕತೆ ಬೆಲೆ ನಂಚಿನ ಆ ಜೋಕುಲ್ನ ಪ್ರೀತಿ ಅಗಲಿಗೆ ದುಂಬು ಬೋಡಪ್ಪನು ಅವೆಡ್ದೆ ನಮ್ಮ ವಯೋವೃದ್ಧರು ನಗಲು ವಂಚಿತರಾಪುನ ಮುಂದೆ ಬಗ್ಗೆ ನಗಲು ಆಲೋಚನೆ ಮಲ್ಪಲೇ ದಾಯ ಈತ ಸಮೃದ್ಧವಾದ ನಂಕ ಅಭಿವೃದ್ಧಿ ಮಲ್ಪರೆ ಸಾಧ್ಯತೆ ಉಪ್ಪುನ ನಮ್ಮ ಜಿಲ್ಲೆ ಉಪ್ಪುನಗ ನಿಕ್ಲೆಗು ಉಂದೇನು ಸದ್ಬಳಕೆ ಮಲ್ಪರೇ ಆಯ್ಜ ನಮ್ಮನೇನಿ ಮೆಡಿಕೆ ನಮ್ಮಡ ಮೆಡಿಕಲ್ ಹಪ್ ಅಂತೇಂದೇ ಮೆಡಿಕಲ್ ಟೂರಿಸಂ ಮಲ್ಪರೆ ನಮ್ಮ ಸಾಧ್ಯ ಇಜ್ಜ ಎಜುಕೇಶನ್ ಹಪ್ ಅಂತೇರು ನಮನ ಎಜುಕೇಶನ್ ಹಬ್ ನಂಕ ಮಲ್ಪರೆ ಸಾಧ್ಯ ಎಜುಕೇಷನ್ ಟೂರಿಸಂ ನಂಕ ಮಲ್ಪರೆ ಸಾಧ್ಯ ಇದ್ಜಾ మల్ల నమ్మ తుళునాడద సంస్కృతి ఉండు ఈ తుళునాడద సంస్కృతి దైవ దేవేర ప్రార్థన మందిరలు ఇది ప్రపంచాద్యంత జనక్ ప్రవసిగరే వైపు నంచిన శక్తి నమ్మడం ఉండు అవత ఇమ్డ ఉప్పు నంచిన ప్రాకృతిక సౌందర్య ఇదా ఉండుతుందో నంక టూరిజం డెవలప్మెంట్ మల్పరి అగత్య ఉండు ఇని కుడ్ల దంచిన నగర ఇని ముంబై ఎంచా ఇరువత్నాలు గంటడు ఇరవ గంటే లవ వికెడు ఉప్పుండా అంచెనే మంగళూర్లో కూడా ఇరవంట ఇరవై గంటే లవ వికెడు ఉప్పు అర్హత ఉప్పునగరం పండ్ర బయసు బంధులే ఉందో ನಮ್ಮ ಪೂರವನೇನು ಮಲ್ತಾಂಡ ನಂಗೆ ಕುಡ್ಲಾತೆ ಅವು ಏತೋ ಉದ್ಯೋಗ ನಂಕ ಸಷ್ಟಿ ಮಲ್ಪರ ಆಪುಂಡು ಕುಡ್ಲಾತೆ ಇರುವ ಗಂಟೆ ಲವಲವಕ್ಕೆ ಇತ್ತಂಡ ಅವು ಏತೋ ಉದ್ಯೋಗನ ಸಷ್ಟಿ ಮಲ್ಪರ ನಂಕ ಸಾಧ್ಯ ಉಂಡು ಅಪಗ ನಮ್ಮ ಜೋಕಲು ಅಪ್ಪ ಒಪ್ಪನಗಳು ಆ ಜೋಕಲೇನೇ ಎಡ್ಡೆ ಹೋದ ಆ ಜೋಕ್ಲೆಗೆ ಮೂಲೇ ಉದ್ಯೋಗ ತಿತದೆ ಅಗಲ ಪೊಪ್ಪ ಅಮ್ಮನೊಟ್ಟಿಗೂ ಪೊರ್ಲುಡು ಅಗಲಿನೊಟ್ಟುಗೂ ಬಾಳು ನಂಚಿನ ಅವಕಾಶ ಮಲ್ಪರ ನಮಗೆ ಸಾಧ್ಯ ಉಂಡು ಉದೇನು ನಮ್ಮ ತೆರೆಯೋಡು ನಿಗುಲು ಎನ್ನುವ ರೀತಿ ಕೆಲವು ತಗಲು ಪನವೇರು ಮಲಮಲ್ಲ ಪಾತರಂದುಲ್ಲೇ ಒಂದು ಮಲ್ಪರಿ ಆತ ಸುಲಭ ಉಂಡ್ ಖಂಡಿತವಾದಲ್ಲ ಓಲ ಸಾಧ್ಯ ಪನ್ಪೂಜಿ ಪದ್ಮರಾಜ ಹಿಡ್ದು ಒರಿ ಹಿಡ್ದು ಓ ಬೇಲೆಲ್ಲ ಆ ಪೂಜಿ ಬಂದುಲ್ಲ ಇನಿ ನಮ್ಮ ತೂಪ ನಮ್ಮ ಜಿಲ್ಲೆಡೆ ಓದುದು ಎಡ್ಡೆ ಉದ್ಯೋಗನ ಪಡೆದು ಪರದೇಶಗೂ ಪೋದು ಆ ಪರದೇಶಡು ಆ ದೇಶದ ಒಂದು ಸರ್ವೋತ್ತಮ ಅಭಿವೃದ್ಧಿಗೆ ಅಡ್ವೈಸರ್ ಆದ ಬೇಲೆ ಮಲತದ್ನ ಏತೋ ಜನ ಎಕ್ಸ್ಪರ್ಟ್ನಾಗಲೂ ಉಳ್ಳೇರು నమ్మ పర రాజ్యోడు నమ్మ జిల్దూ ఎక్స్పర్ట్ నగలు లేరు అగ్లే మాత్ర ఒట్ కుల్ నమ్మ జిల్లెడు పునః హ్యూమన్ రిసోర్సస్ మొగలెట్ నమ్మ కుల్ అది అది వంజ నీలి ఆకాశన నమ్మ మలత అండ ఖండితవ్లో నమ్మ దాదాద పండ ఆ అభివృద్ధి నంక మల్పర సాధ్య ఉండు బంధులే నమ ఏపల ఈ బిజెపి దగలు మల్తినంచిన అపప్రచార మొందు భావనాత్మకవాది జనక్ ప్రచోదన మల్తుంది చునవణ ఎదురుసన అగత్య కిజ్జి కాంగ్రెస్ పక్షకు దయక్ పండ కాంగ్రెస్ పక్షకు శ్రీరక్ష ఏపల దాదాదుండు పండ కాంగ్రెస్ పక్షద సాధనలు ఇమ్ముద విచారే అను పాతరుజ్జీ కరీం సర్తి విధానసభా చునవణ ಚುನಾವಣೆ నడతండి విధాన సభా ಚುನಾವಣೆ నడపిన పూర్వడు కాంగ్రెస్ పక్ష తన ప్రణాళికను బిడుగడే మల్తుండ ఆ ప్రణాళిక కాంగ్రెస్ పక్ష అయిన గ్యారంటీలను కొరిన విచారే గుర్తుండు అప్పగే పండేరు విరోధ పక్ష దగలు ఉర బోగస్ ఉన్నే మ సాధ్యజ్జి ఉల్తుండ సరకార దాళి ఆపుండు అంచాది ఆమె అగలు కొర్పున గ్యారంటీ కార్డ్ కసద బుట్టికి పాడలే పంపున పాత్రను పండేరు బంధుల ಅಂಡ ಇನಿಕ್ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷದ ನಗಲು ನಿಗಲು ತಿಗಲೆ ಮುಟ್ಟುದು ಪನ್ನಲ್ಲಿ ಅವು ನುಡಿದಂತೆ ನಡೆಯುವ ಪಕ್ಷವು ಒಂದಿತ್ತಂಡ ಅವು ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ಇನಿ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ಅಭೂತಪೂರ್ವ ಯಶಸ್ವಿನ ಪಡೆದೆ ಮೂಲ ಅಧಿಕಾರಗೂ ಬತ್ತಂಡೆ ಅಧಿಕಾರಗೂ ಬತ್ತಿ ಕೂಡ್ಲೆ ನುಡಿದಂತೆ ನಡೆದೆ ಇನಿ ಆಯ್ನಿಗೆ ಗ್ಯಾರಂಟಿ ಇಲ್ಲ ಅನುಷ್ಠಾನ ಮಲ್ತಿನ ಒಂದು ಕೀರ್ತಿ ತಂಡ ಅವು ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷದ ನೇತೃತ್ವದ ಸರ್ಕಾರದ ಅಂದ ನಮ್ಮ ಪಂಡ ಬಯಸುವ ಬಂದಲ್ಲ ಒಂದೇನು ನಮ್ಮ ತೆರೆಯೋ ನೋಡು ಇನಿ ನಮ್ಮ ತೂಪ இல்ல ஒஞ்சி கிரகிண மோனடி ஒஞ்சி தெலிக்க நம்ம துந்தி தயகாது வஞ்சி இல்லனு நபாய்சவரே இனி பேலை பெலையேரிக்கேட்டு ஏத்து பங்க உண்டுந்து நான் மாத்திரண்டு இல்ல கண்டனை பிடியது உப்பு வேறு ரெண்டு ஜோக்கு உப்பு ஏரு அத்தவ அப்பெமனகுப்பு வேறு கண்டனே பேலே மல்தது பரப்பேரு வஞ்சி ரெண்டு ஜன பென்பேரு இல்ல பண்ண ஆ இல்லத பாலிய புத்தக போடுப்பு கொஞ்சம் பென்னு போடுப்பு மருது கனவோடுப்புனா ಕಂಡನಡ ಬೈಯ್ಯಾಡು ಬನ್ನಕ ದುಡ್ಡುಕೇನು ಬೇರೆ ಒಂದು ಇರ್ನೂರು ರೂಪಾಯಿ ಕೊರಲೆ ಇಂಕ ಮರ್ದೇ ತೊ ನೋಡು ಈಜಿನ ಪುಸ್ತಕ ಕನೋಡು ಬನ್ನಗ ಕಂಡನ ಕೊರ್ಪುನಾರನ ಕರ್ತವ್ಯ ಆದಿತ್ತಲ್ಲ ಕಂಡನಡ ಕೊರ್ರೆ ಆಪುಚ್ ಬುಡೇ ದಿಕ್ಕಿ ಬೇಜಾರು ಆಪುಂಡು ಎನ್ನ ಮಗ ಬಾಲ್ಯ ಹುಷಾರಿಚ್ಚಿನ ಒಂದು ನೂತ ರೂಪಾಯಿ ಕೇಂದಲ ಕಂಡನಡ ತಿಕ್ಕೊಂದಿಜ್ಜಿಂದು ಬನ್ಪುನ್ನ ವಿಚಾರ కాంగ్రెస్ పక్ష ఏపల సంబంధత బిగ్ వంజీ అన్యోన్యవాద ఉప్పు నంచిన కొంజీ అట్మాస్ఫియర్ను క్రియేట్ మలుపునంచిన ధ్యేయ ఉప్పున పక్షు కాంగ్రెస్ పక్షు నేను పూర పూర్వ గణనతో ఈ గ్యారంటీలను కొరండు ఈ గ్యారంటీ నేను అనుష్ఠాన అండే ఈ గ్యారంటీడ్ అనుష్ఠాన అదే ప్రతి ఒంజీ ఇల్లద ఆర్థికవాది హిందుద వర్గద ప్రతి ఒంజ్ ఇల్లగే అవు కాంగ్రెస్ పక్ష అంతూత్జీ బిజెపి పక్ష అంతూతు జి కమ్యూనిస్ట్ తూతు మాత ఇల్గ్లా ఐదు సవర ఏడు సవర రూపాయి సహాయధన తిక్కు నంచిన వేళ కాంగ్రెస్ పక్షా అండే ఇని ఆ గ్రహిణి మోనడు ఒంజ్ తెలికే తూపునంచిన అండ్ ఆ గ్రహిణికి ఒక శక్తి బతుంది నీని ఆ తప్పగా ఆ ఇల్లె ఆ జోక్ కొంచెం మర్దకణన ఉడందక దడు అండా అవేను పోదు స్వయం పోదు తెత బరుపు నంచిన శక్తి அவத்தே கண்டனே பங்கோடு இல்ல பேர் பத்தனக்கு தாதாள் ட்ரெட்டு கம்மி அது பண்ணினாக ண்டன்கே என்ன ரெண்டு ஐநூறு ரூபாய் உண்டு பன்புனா கொர் பூனா ஆீத்தி ஷா உங்க இனி காங்கிரெஸ் பட்சாரண்டி யோஜனை ஆண்டே அஞ்சாது சம்பந்தம் அன்யோன்யவாத குண்டு பெழவணி ஆண்டே பன்புனா காங்கிரெஸ் பட்சது சாதனை வந்துலை புனேனு பத்தந்து நம்ம மத்தர் நடை பூக்கா నిఘలు బేతగిలేక అపప్రచారం అల్తందు జనకల్డ ద్వేష పట్టందు పోపును అగత్యజ్జి కాంగ్రెస్ పక్షద సాధన ఎంచిన ఉండు ఉందేన పతంందు జన కల్డే పోక్క యానైతే కరీం ఒంజి ఒంజర తిండు దించి దక్షిణ కన్నడ విధానసభా క్షేత్రద లోసభా క్షేత్రద ప్రతి ఒంజీ విధానసభా క్షేత్రకు పోవందు పద్మరాజు ఎంచైతే ఏ రే పండు గొత్ప్పు యాడ కూడా పండ్రే పోపుజీ యాన్లో వంజీ అతి కడు బడవ కుటుంబకు సేర్దినాయే ಏನು ಶಾಲೆಗೆ ಪೋನಾಗ ನಾಲ್ಕು ಕಿಲೋಮೀಟ್ರ್ ನಡ್ತಂದು ಹೋದು ನಾಲ್ಕು ಕಿಲೋಮೀಟ್ರ್ ನಡತಂದು ಬರೋಂದಿತ್ತೆ ಪತ್ತು ಪೈಸೆ ಬಸ್ಗೆ ಕೊರ್ರೆ ದುಡ್ಡು ಏನ ಪಪ್ಪ ಮನಗಳಿಗೆ ಆತ ಸೌಕರ್ಯ ಇಜಾ ಅಂಡಿ ಅಣ್ಣ ಎನ್ನ ಪೊಪ್ಪ ಮನಗಳು ಹೆಂಗ್ ಕೊಡ್ತೀನಿ ಆಸ್ತಿ ದಾತಾ ಪಂಡ ವಿದ್ಯೆ ಮಾತ್ರ ಮುಂದೇನ್ ಪಾತಂದು ನಮ್ಮ ಇನಿ ದುಂಬು ಪು ಒಂದಿಲ್ಲ సాధ్యాపన అంచిన వంజి కల్సోలు నమ మల్పడి ఆ పరమాత్మే ఒంజీ ఎడ్య బేలను సాధ్యాపన ఎలిజ బేలన నమ ఇని సమాజ జనకలన కన్నొరసంచిన అసక్తర కన్నొరసిన బేలను నమ్మ మల్తందు బతా ఉవే రాజకీయ ఇని లోకసభ అభ్యర్థి ఆపేందే ಇನಿ ಒಂದು ರಾಷ್ಟ್ರೀಯ ಪಕ್ಷ ಏನನ್ನು ಗುರುತಿಸದ ಹೆಂಗೆ ಒಂದು ಟಿಕೆಟ್ ಕೊಂಡು ನಮ್ಮ ನಾಯಕರನ್ನಗಲ್ಲ ಪಕ್ಷದ ಕಾರ್ಯಕರ್ತರನ್ನ ಒಂದು ಸರ್ವ ಸರ್ವ ಮತ ಮತದ ಒಂದು ಅಭ್ಯರ್ಥಿ ಆದ ಏನನ್ನ ಇ ಕಣಕ್ಕ ಜಪ್ಡಾತನ ಬಂದಲ್ಲೇ ఇని యన విధానసభ క్షేత్ర పోనగ జనకల్న ప్రీతి విశ్వాస అగల నంబికెల్ నమ్మ మిత్ దీతిన నిరీక్షలను తునగా ఈ సతి క దక్షిణ కన్నడ జిల్లాడే ముప్పత్ మూజి వర్షద పక్క కాంగ్రెస్ పక్షములు జయబేరే బార్సవ నెట్టే ఓవే సంశయ దిగలె ముట్టదు పంప బం సోలుదంజి భీతి ఇని బిజెపి దగ్గ గండి ఐదు పక్క నిగలకి గొప్ప బిజెపి దగ్గర తుమ్ముద చాళి కూడా ఆరంభ మల్తరే అపప్రచారాలు ఇని వా రీతిదా అప ప్రచారాలు ఆరంభ అతను నిఘలే గొత్తుండు దాదాపురం అల్తను బరందులు లేరుంది పంపున నిగులు ఎచ్చరికడు ఉప్పున అగత్య ఉండు బంధులే ఇని బీజేపీ దా వీ అగల సంఘ పరివారద టీములు బిదడదా ఇల్లడే పోదు దుంబు జనక్లేని వా రీతిని ఎమారీసదరా అంచగల కరేమణిని ముట్టది నిగులు ఆనే మల్పోడు బీజేపీ పక్షకే పాడు అంది పంపున నంకిలా శుద్ధి పతదండి నిగులు మాతెలా ఎచ్చరికెడు ఉప్పోడు నన్నత ఒరిన తినొట్టు ಬೇತೆ ಬೇತೆ ರೀತಿದ ಅಪಪ್ರಚಾರಲು ಮೊಗಲು ಪನ್ಪೇರು ಬಿಜೆಪಿ ದಗಲು ಏತು ಮಲ್ಲ ಜನಾತೇರಿಂದ ಪಂಡ ಮೊಗಲ ಈತ್ ಅನಾಚಾರು ನಮ್ಮ ಇನಿ ಈತು ಪುರುತಗುಲ್ಲಾ ಅಂದ್ ಪಣ್ಣಂಡ ಅವು ನಮ್ಮ ತುಳುನಾಡ್ದ ದೈವ ದೇವರನ್ನ ಒಂದು ನಮನ ರಕ್ಷಣೆ ಮಲ್ತಿನಟ್ಟು ಅಂಡಾ ಇನಿ ಬಿಜೆಪಿ ದಗಲು ಪನ್ಪೇರೆ ಆ ದೈವ ದೇವರನ್ನು ರಕ್ಷಣೆ ಮಲ್ಪರೆ ಮೊಗಲಿಗೆ ಒಟ್ಟು ಎನ್ನು ಲೆನಿಕ ಮೊಗಲು ವಾ ಮಟ್ಟಗೂ ಮೊಗಲು ಏರ್ದೇರಿಂದು అంచాది బంధులే నిగులు ఏర్ల ఓవే అప ప్రచారకు ఎదగుందు నచ్చిన అగత్యజ్జి నిఘ పద్మరాజ్ పద్మరాజ్ నిమిత్త ఏరు ప్రీతి విశ్వాస దీతెరా అగులు ఇనిముట పద్మరాజ్ అగులు ఏర్ల తర తగ్గవు నంచిన బేలే ఈ దుమ్ముల మలతజే ఇనిల నీళ్ళ దుమ్ముల మలుపుజే పనుకున్న పాత్రని దుమ్ము తిప్పే బందు అంచాది పొత్తు మీర్ది పోతు ಮದ್ದಾರ ಉಳ್ಳರು ಉಲ್ಲರೆ ಬಂದವರಲ್ಲ ಉಳ್ಳರು ಯಾನ್ ಪಂಪನು ಈ ಒಂಜಿ ನಮ್ಮ ಚುನಾವಣೆನ ಕುಡರ ಪಣದು ನಮ್ಮ ದ್ವೇಷನು ಸಾಧಿಸ್ ಪಡಿಸಿ ಪ್ರೀತಿನ ಜನಕಲಿನ ಗೆಂದು ನಪುಗ ನಮ ಇಂದು ಪು ಒಂಜಿ ಹಿಂದು ಧರ್ಮದ ಒಂಜಿ ಹಿಂದು ಧರ್ಮಡು ಪುಟ್ಟ ದಿನ ಯಾನು ಭಾರಿ ಒಂಜಿ ವಿಶ್ವಾಸೋಡು ಪನ್ಪೆ ಎಂಕ ಹೆಮ್ಮೆ ಉಂಡು ದಾಯಕ ಪಂಡ ಪದ್ಮರಾಜನ ಹಿಂದೂ ಪಂಡ ಹಿಂದೂ ಧರ್ಮ ದಾದಾ ಕೇಂದ್ರ పద్మరాజే ఒంజీ ఇరవత్ మా వర్షడు దించి వంజీ హిందూ దా పవిత్రవైన నచ్చిన క్షేత్రుడు ట్రస్టి అది కోశాధికారి అది బేలే మల్తుల్లే హిందూ పండ జ్ఞానద సంకేత ఆ జ్ఞాన ఎంకి దాదా కొరతు పండ ఎన్న జాతి ధర్మను గౌరవ కొర్పున కుడంజి జాతి ధర్మంలో గౌరవడుతూ పర పండు కోర్త ఎన్న హిందూ ధర్మ అవి ఈ సమాజడొప్పున కష్టడొప్పున జనకులన కన్నీరు వరుసన పండుకొడతినా ఎన్న ధర్మ ఐతి అవు హిందూ ధర్మ ಹುನೇನು ಬಂದು ಕೊಡ್ತೀನಿ ಅಂಚಾದೆ ನಮ್ಮ ಮಾತೆಲ್ಲ ನಮ್ಮ ನಮ್ಮ ಕ ನಮ್ಮ ಜೀವ ದಾದ ನಮ್ಮ ಹಿಂದೂ ಧರ್ಮದ ಜ್ಞಾನ ಅಂಚನೆ ಬೌದ್ಧ ಧರ್ಮದ ಕರುಣೆ ಕ್ರೈಸ್ತ ಧರ್ಮದ ಪ್ರೀತಿ ಮೊಹಮ್ಮದ್ ಪೈಗಂಬರನ್ನ ಸಹೋದರತ್ವನ ನಮ್ಮ ಜೀವನ ಅಳ ಅಳವಡಿಸೊಂದು ಬಲಿಷ್ಠ ಜಿಲ್ಲೆಯನ್ನು ಮಲ್ತದೆ ಬಲಿಷ್ಠ ಭಾರತ ನಿರ್ಮಾಣ ಮಲ್ಪರೆ ನಮ್ಮ ಇನ್ನಿ ಪಣ ತೊಟ್ಟಿದೆ ಭಾರತನು ದುಂಬದ ದಿನಟ್ಟು ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ಅಧಿಕಾರಕ್ಕೆ ಬರ್ತದೆ ವಿಶ್ವ ಗುರು ಆಪು ಲೆಕ್ಕ ನಮ್ಮ ಮಲ್ಪಡು ಬಂಪು ನಂಚಿನ ಪಾತ್ರರನ್ನು ಪನ್ನೊಂದು ಎಂಕೆ ಮೂಲ ಪಾತ್ರೆ ಅವಕಾಶ ಕೊನೆ ಪಾತ್ರೆಗಳ ಒಂದಿಸ ಒಂದು ಎನ್ನ ರಡ್ಡೆ ಪಾತ್ರನೂ ಅಂತ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಬೋಲೋ ಭಾರತ್ ಮಾತಾ ಕೀ ನೀವು ನಮ್ಮೂರಿನ ಇನ್ನಷ್ಟು ಹೊಸ ಸುದ್ದಿಗಳನ್ನ ವೀಕ್ಷಿಸ್ಬೇಕೆ ಹಾಗಾದ್ರೆ ಈಗಲೇ ನಮ್ಮೂರ ಸುದ್ದಿ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನೆಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಬೆಲ್ ಐಕಾನ್ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ